Hi friends, hello, అందరికీ నమస్తే, శుభోదయం ఫ్రెండ్స్. ఎమ్మిగనూరు కలగట్ల నాగలాపురం మీదుగా పార్లపల్లికి వెళ్ళేటటువంటి రూట్లో రోడ్డుకు అతి సమీపంలో సెకండ్ బిట్ పొలము నాలుగు బోర్లతో. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, నాలుగు బోర్లు ఇక్కడ కనిపిస్తున్నట్టుగా ఒకటి, రెండు, మూడు, ఇక్కడ నాలుగు. ఇదిగోండి ఫ్రెండ్స్, 5.5 ఎకరాలలో పొలము అమ్మకానికి గలదు ఫ్రెండ్స్. ఇది మొత్తము ఇక్కడ నుంచి 5.5 ఎకరాలు. కాల్వ సదు.